ఇక్కడ చూసారా, మనం పల్లెటూరుకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నంద్యాల దగ్గర యా ఊరమ్మ ఇది?
బండ్
బండాత్మకూరు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే నారకాయ నరకడానికి వచ్చినాను.
నరకాయ కాదు గెట్టు.
గెట్ట గెట్టు అంట ఫ్రెండ్స్.
ఆ, నరకాయ నరకానికి వచ్చినాడంట.
గెట్టు కొట్ గెట్టు అయితే కొట్టికి వచ్చిన ఫ్రెండ్స్ నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ మన వాళ్ళంతా బాగా ఇక్కడ పని చేస్తున్నారు. ఇక్కడ మా పల్లెటూరులో ఇక్కడ ఇలానే చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ పనులు. ఈ అలానే అందరూ బాగా మాట్లాడుకుంటారు, ప్రశాంతంగా ఇక్కడ పని చేసుకుంటుంటారు. ఇక్కడ రైతులు ఎక్కువ పనిచేసేది. ఇక్కడ మాది వచ్చేసి ఇక్కడ రాయలసీమ, మనది రాయలసీమే కదా. ఇక్కడ అంతా ఫ్యాషనిస్ట్ ఇక్కడ ఉండేది.
ఉమ్, ఉమ్.
కత్తులతో కొట్టుకుంటారు, బాగానే అందరూ కలిసిమెలిసి ఉంటారు.
పల్లెటూరు పల్లెటూరు అను.
పల్లెటూరు ఎక్కువ మంది ఇక్కడ, పల్లెటూరు ఎక్కువ. ఇక్కడైతే మేమైతే మీ కూలి అంతా ఇక్కడ మూడు వందల యాభై రూపాయలు కూలి.
మూడు వందల యాభై. ఏమ్మ, ఏందే? ఓయ్, ఎక్కుసిన
ఎట్టపోయింది అది
ఏం తెచ్చింది పామా? పామా
చూడ
పాముందే పాముందే
చూడండి ఫ్రెండ్స్, పాము అంటే
ఎక్కుసిన పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి.
చాలా జాగ్రత్తగా ఉంటుండాలా, ప్రాణాలు తెగించి ఇక్కడ పనిచేయాలి ఫ్రెండ్స్. మేము ఇక్కడ లేకుంటే ప్రాణాలు పోతాయి మాకు. మేము ఇక్కడ కష్టపడితే కానీ మాకు ఐదు చేతులు అనేది నోట్లోకి అయితే పోదు ఫ్రెండ్స్. ఇక్కడ మేము చేసే పని అయితే ఇక్కడ ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
చెప్పాలా నేను గురించి?
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పనికి వచ్చినాము. ఇక్కడ వరికాయలో పని చేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్ మేమైతే. నాదైతే బండాత్మకూరు, వీళ్ళది వచ్చేసి రామాపురం అంట. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ నారకాయ పీకుతున్నారు మొత్తం. కొద్దిసేపు ఉంటే నాటేస్తారు.
మధ్యాహ్నం ఇంటికి పోతారు. మధ్యాహ్నం తట్టే
చూడండి ఫ్రెండ్స్, అందరూ బాగా మాట్లాడతారు. బాస్ చూడండి ఈ వీడియోలో.
బాగా నగిస్తారు. ఈమె ఈమె పేరు వెంకటమ్మ, ఈమె గాజుల
ఏం పేరు వెంకటమ్మ?
ఆమె పేరు జయక్క.
వెంకటమ్మ. ఏడు గంటలకు పోతింటారు అలపేటగా.
జయక్క అన్ని చెప్పు. జయక్క నర్సు జయక్క చెప్పు.
ఏడు గంటలకు గోలింటారు ఇళ్ళపేటలో.
పిల్లలకు ఎవరికైనా చెప్తారా? వంటలు చెప్తారు.
ఏడు గంటలకు బోధింటదా?
మా రోజు లక్ష్మి ఈమె,
నువ్వు అన్ని చెప్తావా? అటు చెప్పొచ్చా?
మా రోజు లక్ష్మి ఈమె. ఆమె మా రోజు లక్ష్మీదేవి. ఆమె గండూరు రమణమ్మ, ఆమె మందుల ఎల్లమ్మ, లక్ష్మీదేవి వాసుకెళ్ళావు.
మంజుల ఎల్లమ్మనా?
ఆమెను జయక్క అని చెప్పు. నా వాటి
నా పేరు జయమ్మ.
ఏం పేరు జయమ్మ? నీ పేరు జయమ్మనా?
నా పేరు జయమ్మ. ఆమె గండూరు చిన్నమ్మ ఒక ఆమె అంటే రానమ్మంది.
కాన్పులు కూడా అయితే చేస్తుంది నిన్నే.
తలారి సుబ్బలచ్చమ్మ ఒక ఆమె, తలారి పెళ్ళాం. బండర్మపూర్లో తెలుసు ఆయన తలారి చిన్న.
నాయనా వీళ్ళు కాదన్నా, వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీలు, వీళ్ళకి జీతాలు పడక పొలం పని చేయడానికి వచ్చినారు అని చెప్పి.
మా మొగుడు ఒకటే పోతాడు.
మీరంతా గవర్నమెంట్ ఎంప్లాయీలా?
వాసు పెళ్ళ మొగుడు,
ఎవరు
ఇద్దరు ఉన్నారు గవర్నమెంట్ వాళ్ళు.
ఎదురుగున్నట?
సరే
వాసు పెళ్ళ మొగుడు వంటంటే పోతాడు. గులాబ్ జామ్ తెచ్చింది అలా.
వాసుదేల మొగుడు
వాసు పెళ్ళ మా మొగుడు
పోతాడు నర్సులు అని చెప్పు.
మా మొగుడు ఒంటరిగా పోతాడు. గులాబ్ జామ్ తెచ్చింటే తిన్నారు అందరు. మరసంగం పెట్టింది మంచి గిట్ట. ఒక ఆకులు తెచ్చింది, ఆకులు వేసుకున్నారు.
నేను మీటింగ్ చెప్పమన్నారా ఇప్పుడు?
ఇంకా అంతే చూడు.
అది ఉండే సంగతి.
నాయనా
ఒకటిన్నర ఇంటికి పోతాము.
ఒకటిన్నరకి ఇంటికి పోతారా?
ఇంటికి పోతాము.
మళ్ళీ నాట్లు ఎప్పుడు వేసేది?
ఎల్లుండి
రేపు రేపు
రేపు వేస్తారు కదా. ఈరోజు నారకాయ బీకాల. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పల్లెటూరులో
మేమైతే నేనైతే గవర్నమెంట్ ఎంప్లాయీ, నాకైతే జీతాలు పడతాయి, పొలం పని చేస్తున్నా.
మేము ఈ పనులు చేసుకొని బతుకుతున్నారు సార్, అయితే మాకేం లేదని చెప్పు.
రా చెప్తున్నాలే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా వాళ్ళు వచ్చేసి పని చేస్తున్నారు.
మాకు గుడ్లు లేవు, ఇన్ని పిల్లలు అయినాయి మాట్లాడుతున్నారు.
అన్ని పిరమైపోయినాయి ఇప్పుడు.
పనికొచ్చినాము.
వడ్లకి రేట్ లేదా అసలు?
రేట్ లేదు. పనికొచ్చినాము. మూడు వందల యాభై కూలి.
మూడు వందల యాభై కూలి.
పొద్దున ఏడుకొస్తే ఒకటిన్నర ఇంటికి. మళ్ళీ ఇంత ఒక ఉప్పు చేత మోసమని సర్ది తెచ్చుకుంటారు. తింటారు.
ఆ.
నేను అట్లా కట్టలేక
తారా టిఫిన్ టిఫిన్ నిండా తెచ్చుకొని తింటారు మట్టం కదలకుండా.
కదలకుండా కూర్చొని తింటారా?
ఇంకా మళ్ళీ నాటు దిగితే పొట్టలు బరువైనాయి అంటారు.
అవి కూడా చెప్పుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, నారకాయ ఎలా బీకుతున్నారు.
మాకేమి కూలీలు అయితే ఇట్లున్నాయి, అదే కదా మాకు అన్ని పిరమైనాయి.
ఏం కాదు, అదే ముఖ్యమంత్రి పోతుందే సీఎం పోతుంది.
ఎవరికన్నా పోనీ వాళ్ళు చేసుకొని బతుకుతున్నారంట. మన పని మనకు తప్పదు.
తప్పదు, మన పని మనకు తప్పదు.
పెళ్ళి వంటలు చేయంటే చెప్పు, వంటలు పోతాను ఇంకా ఎండకన్నా పోయి రమర్సంగా వంటలు మంచి రకాలు అది పోవాలంటే పోతారు. ఇంకా కాకుండా ఒక ఆమె
అట్లాగే చేసుకొని వస్తారా?
ఉండాలి. కులాయమని ఒక కులాయమని చెప్పాలి ఫస్ట్. కులాయమ్మ తోలుకొచ్చేది మందుల కులాయమ్మ మంది.
ఆ. మీకు మేటి లేదా మేస్త్రి అంటారు కదా,
ఆమెనే కులాయమ్మ.
ఆమెనే మెచ్చిరి లేదు, ఈమెనే ఇప్పుడు.
అక్కడ
కులాయమ్మనా?
కులాయమ్మ మందుల కులాయమ్మ
ఆ.
చూడే
అని.
వారం కాదు, సీఎం వాళ్ళు ఏమో
కట్ట ముప్పై ఆరు కట్టలు కట్టాది.
ముప్పై ఆరు కట్టలు కడుతుందా?
ఆ ముప్పై ఆరు కట్టలు కడతాది.
ఆ.
కండూరు చేయమ్మా నర్సు అని చెప్పు.
ఆ.
చెప్పు, నీ మాట కూడా ఎక్కింటాది.
కులాయమ్మ చెప్పాలి పాపం.
చెప్పు దగ్గర ఏం భయమా? పని చేసుకొని బతుకుతున్నాం మనం.
చూడండి ఫ్రెండ్స్, నారకాయ ఎలా బీకుతున్నారు. ఫాస్ట్ బీకు బాగా.
బాగా చెప్తానులే.
బాగా
ఉమ్. కట్టలు ఎలా కట్టాలా అలా తీసుకొని గడ్డి గడ్డి ఎందుకంటావు తెచ్చింది ఇప్పుడు?
కట్టలు
కట్టలు కట్టడానికా దార మాదిరిగా?
ఊడిపోకుండా నువ్వు ఒక కట్ట వీకు, మేము
ఉమ్. ఊడిపోకుండా.
మా మరిది పోతుంది.
తీస్తాం నిన్ను.
ఎవరు నేనా? నాకేడొస్తుంది పిక్నిక్.
నువ్వు నీకెందుకు, నువ్వు నువ్వు పని చేస్తావు ఎక్కిస్తాను
మళ్ళీ వెళ్ళి పోయింటే మేము మెట్ల మీద కూర్చుంటే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇలా మా వదిన వాళ్ళ అక్క అంట, వాళ్ళ ఇంట్లో పిల్లలు అంట.
కులాయమ్మ అక్కడ నాటేపిస్తుంది. గుంపు కట్టింది ఒక యాభై మంది.
ఇక్కడ కొంతమందిని పంపించింది, అక్కడ కొంతమంది ఉన్నారు నాయన.
ఆ, మంచిది నాయనా.
నేటి మనిషి అక్కడ ఉంది.
మీరు మాత్రం నారు బెరక నీకు వచ్చినారులే, అక్కడ నాట్లేస్తున్నారు అక్కడ వేసేటోళ్ళు కదా. చూడండి ఫ్రెండ్స్, చేనుగల మనిషి వచ్చాడని భయపడుతున్నారు జనాలు ఇక్కడ పనికి వచ్చి.
ఓనర్ ఏమంటాడు, ఇంకా ఏమంటాడు?
వాళ్ళు ఏమంటారు, ఏంటికంటారు, మీ పని మీరు చేసి అంటారు.
ఏరా లేదు, ఏం భయంలే.
ఏం భయం లేంటవా?
భయపడం పీకమన్నారు, పీకినాం, అంత అయితే పీకినాం. మమ్మల్ని ఎందుకంటారు?
ఇంకా కొద్దిగానే ఉందిలే.
పీకమన్నారు కాబట్టి పీకినాం అంటే
ఉమ్.
హైదరాబాద్ ఎవరు పీకమన్నారు మిమ్మల్ని? మూడు ఎకరాలకే కదా మేము చూపించేది ఆయన.
ఎవరు పోతామన్నారు, కయ్యన్నాడు.
కాయలలో పీకేచ్చమని చెప్పాలంతే.
నీకు ఆ నెంబర్ లేదు, ఏం లేదు చెప్పనీకి.
యాడమ్మా సెల్లు ఇంటికాడ ఛార్జింగ్ లేక పెట్టొచ్చింది, ఇంకా ఏం చేయాలి?
నీవంటుంది ఏమైనా అమ్మాయికి తెచ్చినాడు అంటాడు.
ఆ. ఏ అమ్మాయికి ఇచ్చిరాలని
కేరళానికట
పెళ్ళానికంట పెళ్ళైందన్నా?
ఏమైనా పనికి వచ్చాను ఇంటికాడ పెట్టినాడు,
నీళ్ళలో వారేస్తామని
అయ్యిందమ్మో.
తెల్లంకాడ పెట్టేసినాడేమో ఇంటికాడ నేనైనా అన్నే ఊళ్ళోకి పని వెళ్తాదని ఏమన్నా
గొనిగిటాది గొనిగిటాది నీళ్ళలో వారేస్తామని తీసుకొచ్చుకొని పోయినాడు అంటది. అంటే లేదు మొన్న కూడా లేదంటే యా లేదు గొనిగిటా తీసుకొచ్చుకొని పోయినాడు.
ఆ.
మొన్న కూడా యాదేసుకోవాలి.
మొన్న తెచ్చుకోలేదులే, నేను తెచ్చుకున్నా.
ఇప్పుడు ఇంటికాడ అక్కి అంటే ఇంకా ఏమన్నా ఇంటికాడ పెట్టినాడేమో పనికి వస్తున్నాడు అని పెళ్ళి కాలేదు.
ఉమ్. అయింది. అప్పుడు మనుషులు ఇప్పుడు ఉండరు అంటున్నా మళ్ళీ.
ఏం చేయాలా? ఇంకా పోయి గడ్డంటే వాళ్ళకు.
గడ్డి అంటే యారు ఇసిరారు అవతలకి, గాలికి ఎగిరిపోతుంది.
నువ్వు పోయిమాట
సిగ్గుపడుతున్నారా?
ఏమబ్బా ఏందో సొమ్ము అడుగుతున్నట్టు బాధపడుతున్నారే.
ఏమంత ఓట్లు దండు
అంతే కదా. నేను లాస్ట్ సుబ్బలతమ్మ బాగా చెప్తారు.
మాట్లాడేది నాయన ఒక లీటర్ కాఫీ తాగుతుంది.
ఒక లీటర్ కాఫీ తాగుతుంది ఎవరు? అలా
ఎవడన్నా పోసేటాడు పోయేస్తున్నాడు.
ఏ ఆ మాట అన్నట్టు ఎవరైనా పోలీసులు పోయటం లేదంటవా?
అంతే కదా, అట్లా చెప్తే పోతారా, దండి అవుతుందని అట్లా నా నోట్లో మండేస్తున్నారు.
పోయారు పోయారు.
ఏమన్నా మాట వినా?
ఉమ్.
ఒక ఎట్లా నీకు వచ్చేది నీకు వస్తుంది, ఆడిపోయినా కాదు కాదరే.
ఏమో పొద్దునే మా మామ తాగారు.
ఓ రెండు కేజీలు చక్కెర అయిపోతుంది వారం కాకపోతే.
ఆ.
అంత అంత కాఫీ తాగిపోతున్నావు.
రెండు కేలు చక్కెరనా?
కట్టకట్టు రాదు నాకు.
వారానికి
ఏమో వచ్చినాను.
కట్టగా.
పని కాదు
ఈమె కాడని చూడాలి.
వేసిన చూడు అక్కడ ఎక్కి లక్ష్మి అంటే
లేచినాను కదా ఒక నాలుగు పోయి మీ పిన్ని అందరు మీకు ఏమన్నా పని ఉంది అక్క ఇవల్ల అంటాడు. కొడుకు దానికి కూడా పోతారు. ఏమన్నా పని
నారది చాలా నీకు ఎలా అవసరమా సెల్లులకు?
ఏం చేస్తున్నాడు టైము పన్నెండున్నర అయిందే.
పన్నెండు ఇరవై అయింది, పది నిమిషాలు తక్కువ.
ఇది అయిపోయారు పన్నెండున్నర అవుతుంది.
చేతులు వస్తున్నాయని పోయి పైకి కానీ మస్తు వచ్చింది ఇప్పుడు.
పని చేయాలనుకుంటే ఆ పార తీసుకుని కొట్టుకుంటూ ఒకటి రారు ఇట్లా చుట్టూ.
కొట్టుకుంటూ వస్తాను పారతో.
లేకుంటే నాలుగు ఎకరాలకు నర కాకుంటే మీ కథ పీకకుంటే అన్నారు ఆమె.
ఆ,
పెద్ద మనిషి చాలకునే కానీ మన కథనైనా ఇది చాలకునే మన కథనే.
అంటే చాలకుంటే కానీ మీ కథనే అవుతుంది, మనకే ఉన్నది వికేసినాం
చాలకునే
మొత్తం పీకేసినారు లేదో.
చాలకుంటే మన కథ ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్, నారకర్రలు ఎంత బాగా వేసినారో. ఇక్కడ మాకెళ్ళి పల్లెటూరులో ఇక్కడే ఇట్నే పని చేసుకుంటాం ఫ్రెండ్స్ ఇక్కడ.
సార్ మాట్లాడుతున్నారా?
ఉమ్.
ఏ సార్?
పిల్లనిచ్చిన సార్ మాట్లాడుతున్నాడు దీంట్లో. ఎవరు మాట్లాడతారు, ఎవరు మాట్లాడరు.
ఎవరు మాట్లాడతారు? ఎవరు
బా హాయ్ అని చెప్పు తను మళ్ళను.
హాయ్ హాయ్.
పోతాడు ఆయత్తం అని.
హాయ్ అనకపోయినా కనీసం అటను. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నారు మనోళ్ళు. ఓవా చూడు ఒకసారి తను హాయ్ అను.
అవ్వా జేజీ
ఉమ్. చూడు వా చూడు, హాయ్ చెప్పుట.
బాయ్ అను.
ముఖం చూపెట్టు, ముఖం చూసి హాయ్ చెప్పు.
బాయ్.
ఉమ్. అమ్మో హాయ్ చెప్పుమా.
Bye bye bye
bye కాదు, హాయ్ చెప్పని.
ఏమాయి పని చేస్తాడు బాయ్కి హాయికి వచ్చింది. పని చేయక మేమన్నా ఆడుతున్నాం ఈడ, వాళ్ళేం పైన కూర్చొని.
మనం చేస్తేనే వాళ్ళకు,
ఉమ్, మీరు చేస్తేనే అందరూ అన్నం తినేది.
రైతు చేస్తేనే కదా వాళ్ళకు.
మనం చేయకుండా గడ్డే తినాలి.
ఆంధ్రలో
బాయ్ చెప్పు మంగ.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికి హాయ్
బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్ బాయ్ అనమంటే హాయ్ అంటారు అక్కడ, హాయ్ అనమంటే బాయ్.
హాయ్ బాయ్. మా పిన్ని మా పిన్ని దో నోరు ఎరుపుకుంటే కొత్తగా అంటే మా పిన్ని దో చెప్పు పిన్ని బాయ్
బాయ్.
బాయ్.
Bye friends.
కనుకలలో వచ్చినారు ముట్టికి నెత్తికి ముట్టికాయలే చెవులకు.
బాయ్ చెప్పు, అన్ని దాంట్లో కూర్చుంటాది.
బాయ్ పడగొడతావు.
పుల్లయ్య బావా మీరు కూర్చో, నార వికెటోళ్ళు నార విక ఎల్ల మీద పవన్నాడు అంటాడు.
ఏం చెప్పినావు నాయన? కులాయమ్మ మాట ఒకనైనా చెప్పినా మంచి మాట చెప్తున్నా, ఒక మేలు మాకు అని చెప్తున్నాం కానీ ఏమైనా చెప్తున్నా చెడుగా ఏమైనా చెప్తున్నావా?
పని పాట లేక మేము అంటాడు.
నాయనా మా కష్టం వాళ్ళు చేస్తారా?
యాడ చేస్తారు, చేయలేరు.
మళ్ళా
మన
ఓకే ఫ్రెండ్స్, ఉంటాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగా పనిచేస్తున్నారు మనోళ్ళు.
డాక్టర్ల కాడిపోతే దుడ్డు అడుగుతారు ఇంత పని చేసిపోతే. ఆ పని చేసుకొని
ఇక్కడ కష్టపడి పని చేసుకుంటేనే ఐదు చేతులు అనేటి నోట్లో పోతుంది, లేకుంటే పోదు.
ఇంకా చాలు నాయన, పది నిమిషాలు అయింది.
పోనాయన.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.